రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి సారించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. బంజారాహిల్స్లోని Telangana integrated control command centre వివిధ సంక్షేమ విభాగాల ఉన్నతాధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు పాల్గొన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల సంక్షేమ విభాగాల పనితీరు, పథకాల అమలుపై సమావేశంలో సమగ్రంగా చర్చించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, హాస్టళ్లకు సంబంధించిన పూర్తి స్థాయి డేటా ఆన్లైన్లో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. విద్యార్థులకు పెట్టే భోజనం నాణ్యతను పరిశీలించేందుకు టెక్నాలజీని ఉపయోగించుకోవాలని సూచించారు. మౌలిక వసతులకు సంబంధించి ప్రతి హాస్టల్లో పరిస్థితులపై పూర్తి స్థాయి డేటాను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని, ఆరోగ్య పరిస్థితిని సమీక్షించేందుకు ప్రత్యేక విధానం అనుసరించాలన్నారు. ఇందుకోసం హాస్టళ్లను సమీపంలోని మెడికల్ కళాశాలలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లతో అనుసంధానించాలన్నారు. ప్రతి నెలా గ్రీన్ ఛానల్లో నిధులు అందించేలా యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.